Hi friends, welcome to our channel. ఇవాళ వీడియోలో ఒక అదృశ్యమైన గ్రామం అనే కథతో మీ ముందరికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కథలోకి.
దూరాన గిరి సమీపంలో ఉన్న ఓ చిన్న గ్రామం దొడ్డిగూడెం. పచ్చటి అడవులతో ముట్టడి చేయబడి అక్కడికి చేరాలంటే తప్పనిసరిగా మడుగువాగు దాటాలి. గ్రామంలో ఓ యాభై కుటుంబాలు ఉంటాయి. మామూలుగా ఇది ప్రశాంతమైన ప్రదేశం. కానీ ఒకరోజు రాత్రి ఆ గ్రామం పూర్తిగా కనిపించకుండా పోయింది. జూలై పన్నెండు రెండు వేల ఇరవై రెండు ఒక కొండ ప్రాంతంలోని ఆ గ్రామం చివరిసారిగా వాణిజ్యం కోసం కొంతమంది గ్రామస్తులు తక్కువగా ఊరు బయటికి వచ్చారు. రాత్రి వర్షం పడుతుండగా వాళ్లు తిరిగి వెళ్లలేకపోయారు. మరుసటి రోజు వారు తమ గ్రామం తిరిగి వెళ్తే గ్రామం లేదు. అక్కడ పచ్చటి మైదానం ఉంది. ఇల్లుల జాడ లేదు. చుట్టూ చెట్లు, మధ్యలో మాత్రం ఖాళీదే. వారు భయంతో వెనక్కి తిరిగి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు హెలికాప్టర్, డ్రోన్లతో గ్రామ ప్రాంతాన్ని పరిశీలించారు. కానీ దొడ్డిగూడెం అన్న ఊరు ఉండిన ఆనవాళ్లు కనబడలేదు. నేలమీద ఎలాంటి శిథిలాలు లేవు, పొలాలు లేవు, ఇంటి గోడలైనా గిట్టెలైనా ఏమీ లేదు. అక్కడికి అక్కడ ఒక పెద్ద ఖాళీ మైదానం. Water department, geological survey, aerial map data అన్నీ చూస్తే ఆ గ్రామం పది రోజుల క్రితమే అక్కడ లేదు అనేలా ఉంది. అది పూర్తిగా ఓ మాయగాని గమ్యంగా మారింది. ఈ ఘటనను తెలుసుకున్న కరణ్ ఈ వ్యవహారాన్ని తెలుసుకోవాలని గ్రామం సమీపాన ఓ క్యాంప్ వేశాడు. అతనికి హారర్ కథలు అంటే ఆసక్తి, కానీ నమ్మకం లేదు. తాను డ్రోన్ కెమెరాను ఆ ఖాళీ ప్రదేశం మీద ఆకాశంలోకి ఎగిరించి తీసిన ఫుటేజ్ చూస్తూ ఉండగా పదకొండు యాభై ఏడు రాత్రికి తడిగా ఆ మైదానంలో ఏదో ఆకారాన్ని కనిపించాడు. బాగా జూమ్ చేయగా అందులో ఇంటి మూతలు, చెరువు గట్ల ఆకృతులు, చెట్ల మధ్య చిన్న వీధులు కనిపించాయి. కాని అవి మైకంగా కనిపించాయి, నిజంగా ఉన్నట్లు కాదు, ఛాయలాగే. కరణ్ అదే సమయంలో దగ్గర గ్రామాల వృద్ధులను కలిశాడు. వారిలో ఒక వృద్ధురాలు వేణమ్మ అతనికి చెప్పిన కథ ఆశ్చర్యపరిచింది. ముందు దొడ్డిగూడెంలో ఓ మంత్రగత్తె ఉండేది. గ్రామస్థులు ఆమెను మోసం చేశారు. ఆమె చివరగా అన్నదే, ఇక్కడికి రావాలంటే నీకు నీడ ఉండకూడదు అని. ఆ రోజు రాత్రి ఆమె చెరువులో జారిపోయింది. దాని తర్వాతే మాయలు మొదలయ్యాయి.
అర్థమైంది, ఇది సహజపరమైన వాస్తవ ఘటన కాదు. ఇది శపించబడిన గ్రామం. కరణ్ ఆ రాత్రి మళ్లీ క్యాంప్ వేసి మైదానం దరిదాపుల్లో తిరుగుతుంటే వింత గాలితో పాటుగా వినిపించని శబ్దాలు మెల్లగా మొదలయ్యాయి. కాలు వేసిన ప్రతి అడుగుపైన ఒత్తిడి తగ్గినట్లు అనిపించింది. ఒకేసారి అతనికి నడక నేలపై కాదు, లోపలికి కదులుతున్నట్లుగా అనిపించేది. ఒక మెరుపు వెలుగుపడి కరణ్ కళ్లకు విశ్వాసం లేది. ముందుగా కనిపించని గ్రామం అతని చుట్టూ ఉంది. ఇళ్ళు, చెరువులు, పటేలు, చిన్న చిన్న గోడలు అన్నీ నీలిగా మెరిసేలా ఉన్నాయి. అతనికిప్పుడు అర్థమైంది, గ్రామం మాయమైంది కాదు. ఇది మన ప్రపంచానికి సమాంతరంగా మరణించినది కాని బతికినది కాని మధ్యలో తేలిన స్థితిలో ఉంది. కరణ్ ఆ గ్రామంలో నడుచుకుంటూ వెళ్ళాడు. వాసనలు లేవు, శబ్దం లేదు. కానీ గాలి లోపలే ఉంది. అప్పుడు ఓ చిన్న బిడ్డ నవ్వుతో చూశాడు. ఆమె కళ్ళు తెల్లగా శూన్యంగా ఉన్నాయి. తన చేతిలో పాపాయి పూసలు. అరచేతిలో నుంచి బిందెల పరిమాణపు నీటి బిందువు పడింది. అంతే. ఒక్కసారిగా చుట్టూ గ్రామస్తుల ముఖాలు కనబడడం మొదలయ్యాయి. వికారంగా తిరిగిన ముఖాలు, ఆగ్రహంతో భయంతో నిండిన కళ్ళు. అవన్నీ కరణ్ వైపు చూస్తున్నాయి. ఎందుకు వచ్చావు? నీకు మళ్లీ వెళ్లే అవకాశం ఉండదు అని గొంతుల జాబిల్లులు వినిపించాయి. అప్పుడు ఒక పెద్ద గడియారం మోగింది భూమి లోపలి నుంచి. అది మోగిన ప్రతిసారీ ఆ చీకటి గ్రామం మెరుపుగా వెలుగుతో పరిమళించేది. కరణ్ తన ల్యాప్టాప్ తీసుకుని వీడియో రికార్డ్ చేస్తున్నాడు. కానీ స్క్రీన్ ముట్టుకుంటే అతని అరచేతి సిరలు చెల్లాచెదురయ్యాయి. ఆ గ్రామం మానవ శరీరాన్ని తట్టుకోలేని శక్తిగా మారింది. అతను చివరకు గట్టిగా అరవగా అందరూ ఒక్కసారిగా నవ్వారు. అతని గళం గాల్లో కలిసిపోయింది. దోడ్డిగూడెం అక్కడే ఉంది. కానీ మనం చూడలేం. ఒక శాపంతో మధ్యలో ఆగిపోయిన గ్రామం. పరమశాంతంగా కనిపించే ఆ ఖాళీ నేల మధ్య ఓ చిన్న శిలాశాసనం ఉంది. అందులో రాసి ఉంది, వెళ్ళొచ్చు, కానీ మళ్ళీ రావద్దు.